ఏబిసిడి వర్గీకరణను వ్యతిరేకిద్దాం. ఏబిసిడి వర్గీకరణను అంబేద్కర్ ఆలోచన
ఆగస్టు ఒకటో తేదీన ఇవాళ ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్ నుంచి వచ్చినటువంటి ప్రకటన ద్వారా దేశవ్యాప్తంగా అంబేద్కర్ వాదులు, భారత రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ముక్త కంఠంతో ఈ యొక్క ఎస్సీల వర్గీకరణను వ్యతిరేకిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ప్రతి జిల్లా కలెక్టరేట్లో నిరసన కార్యక్రమం చేపట్టాలని పిలుపు మేరకు ఇవాళ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారికి వర్గీకరణలో ఉన్నటువంటి లొసుగుల మీద, వర్గీకరణ ఒకటి చట్టబద్ధత కాలేదనేటువంటి మరి ఆర్టికల్, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ మూడు వందల ఒకటిని తుంగలో తొక్కి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ బీజేపీ ప్రభుత్వము దొడ్డిదారిన పార్లమెంటు ద్వారా ఇవాళ ఓట్లు రాజకీయం కోసం ఇలా ప్రకటన చేయడం మాకు చాలా బాధగా ఉన్నది. మరి గతంలో ఎస్సీ వర్గీకరణ జరిగినప్పటికీ మరి ఆ వర్గీకరణ చెల్లలేదని అదే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఏదైతే వర్గీకరణలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాలకు కూడా హక్కు లేదని తీర్పిచ్చింది ఆర్టికల్ మూడు వందల ఒకటి ప్రకారం, నలభై ఒకటి ప్రకారం. మరి ఇవాళ ఆ తీర్పు ఎటు పోయింది? న్యాయస్థానాలే న్యాయస్థానాలే రెండు రెండు తీర్పులు ఇస్తే భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ మీద మరి గౌరవం ఉన్నట్టు గౌరవం ఉన్నప్పటికీ ఈ తీర్పుతో పూర్తిగా గౌరవం పోయిందన్నటువంటి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇచ్చినటువంటి తీర్పు ద్వారా ఎంతో అమ ఎంతో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తా ఉన్నారు. మేము కూడా వర్గీకరణను మళ్ళీ ఏదైతే మళ్ళీ కొట్టేసే వరకు కూడా మా యొక్క నిరసన కార్యక్రమాలు భారతదేశంగా ఆపే ప్రసక్తి లేదు. శాంతియుతంగా అంబేద్కర్ ఆలోచన విధానంలో అంబేద్కర్ నిజమైన వారసులం కాబట్టి మేము ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల మీద ముట్టుకోకుండా శాంతియుతంగా మేము ఒక ధర్నాలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇలానే కార్యక్రమాలు చేస్తా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈ రోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాము. అన్ని మాలలే లబ్ధి పొందారని చెప్పేసి అంటున్నటువంటి ఈ వ్యవస్థలోకి మా బ్రదర్లకు నేను తెలియజేస్తా ఉన్నాను. మొన్నటి ఎంపీటీసీ ఎలక్షన్లలో ఎనిమిది వందల పదిహేను మంది వాళ్ళు వాళ్ళైతే మేము కేవలము మూడు వందల తొంభై ఐదు మంది మాత్రమే ఎంపీటీసీగా ఉన్నాము. అలాగే జెడ్పీటీసీలు తీసుకుంటే నలభై ఆరు వాళ్ళు ఉన్నారు, ముప్పై మూడు మేమున్నాము. అలాగే ఎంపీపీలు తీసుకుంటే నలభై ఐదు నలభై ఎనిమిది వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు మేమున్నాము. జెడ్పీ చైర్మన్లు తీసుకుంటే నలుగురు మాదిగ సోదరులు, ఇద్దరు మాల సోదరులు. అదే కౌన్సిలర్లు తీసుకుంటే నూట పంతొమ్మిది వాళ్ళు, ఎనభై మూడు మేమున్నాము. అలాగే మేయర్లు ఒకటి ఉంటే వాళ్ళు ఒకటి ఉన్నారు. అలాగే ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్లు తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒకటి వాళ్ళు తీసుకుంటే మేము కేవలం పదివేల నాలుగు వందల డెబ్బై ఏడు మాత్రమే తీసుకున్నాము. రెండు వేల పదిహేను పదహారులో ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు పదహారు వేల తొమ్మిది వందల ఎనభై తీసుకుంటే మేము కేవలము ఆరు ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మాత్రమే తీసుకున్నాము. అలాగే మూడు ఎకరాల లోపు వాళ్ళు మా మాదిగ సోదరులు ఐదు వందల యాభై ఒక్క మందికి అయితే మాలలకు నూట అరవై మందికి రావడం జరిగింది. అలాగే రెండు వేల పదిహేను పదహారులో ఈ మూడు ఎకరాలకు సంబంధించి వాళ్ళు పద్నాలుగు వందల ముప్పై రెండు వాళ్ళు తీసుకుంటే నాలుగు వందల తొంభై ఒకటి మాత్రమే మాలలకు అందింది. అలాగే దళిత బంధులు మొదటి విడతలో వాళ్లకు నియోజకవర్గానికి సగటున వాళ్ళకు తొంభై వస్తే మాలలకు కేవలం పది రావడం జరిగింది. ఇది ఎవరు ఎక్కువ ఎవరు లబ్ధి పొందుతా ఉన్నారు? ఎవరు లబ్ధి పొందుతా ఉన్నారు? ప్రజలను ఎందుకు మిస్గైడ్ చేస్తా ఉన్నారు? బాబాసాహెబ్ సాధించినటువంటి రిజర్వేషన్ ని దాన్ని పంచుదామని చెప్పడానికి మీరు ఎవరు? మీకు దమ్ముంటే పెరిగినటువంటి జనాభా ఇరవై రెండు శాతము ఇరవై రెండు శాతం వర్గీకరణ రిజర్వేషన్ మాకు కావాలని చెప్పు. ఒకవేళ నువ్వు ఇరవై రెండు సాధించినాక రెండు నీకు సపరేట్ గా మేమే ఇస్తామని చెప్తా ఉన్నాను. మేము ఇరవై రెండు సాధించలేక శాత కాక నువ్వు బాబాసాహెబ్ సాధించినటువంటి రిజర్వేషన్ మీద ఒకటే దాడి దాడి మందల మందదాడిది ఇది మందదాడని నేను ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి సభ్యుడిగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై మాల.
వర్గీకరణను వ్యతిరేకిద్దాం, ఎస్సీల వర్గీకరణను కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.